కార్యకర్తల్లో కొంచెం అయోమయం ఉంది, ఏదో జరిగిపోతుందని ఒక అపోహ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అనేది పునాదులతో పుట్టిన పార్టీ. తెలుగుదేశం పార్టీలో ఎవరైతే కష్టపడ్డారో, గత 5 సంవత్సరం నుంచి ఎవరైతే కేసులు కట్టించుకున్నారో, ఎవరైతే రోడ్ల మీద తిరిగినారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎవరు కూడా అపోహలు పోయి మాకు ఇబ్బందులు పడతామేమో అనుకుంటున్నారేమో, తెలుగుదేశం పార్టీలో అటువంటి పరిస్థితే లేదు. ఎందుకంటే అన్న తర్వాత మేము అందరం ఉన్నాం కాబట్టి మీ అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలియజేస్తున్నాం, ఎవరు కూడా భయపడొద్దు. తెలుగుదేశం పార్టీ అంటేనే, తెలుగుదేశం పసుపు కండవ అంటేనే అధికారులు కూడా భయపడే రోజులు వస్తాయి. కాబట్టి కాలర్ ఎగరేసుకొని మనం తిరగాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాన్ని తీసుకొని పోతాం. ఎందుకంటే సూపర్ 6 పథకంలో భాగంగా నెక్స్ట్ పథకం ఏదైనా ఉందంటే మహిళలకు బస్సు ఫ్రీ. దాన్ని ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే ఈ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మంత్రి కాబట్టి రాంప్రసాద్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఇంకా మంచిగా తీసుకుపోయి రాబో రోజులు ఇంకా ఇప్పుడైతే ఏ విధంగా అయితే ప్రజలు మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా భువనేశ్వరమ్మ, మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఏదైతే ఎన్నికల హామీ ముందు మేము ఖచ్చితంగా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇస్తామో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చి చూపుతామని అని చెప్పి మొన్నే మొట్టమొదటిగా సూపర్ 6 పథకంలో భాగంగా పెన్షన్ పెంచడం జరిగింది. సెకండ్, ఇవాళ అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నమో రామచంద్ర అన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు నిన్న మా నారా చంద్రబాబు నాయుడు గారు మా భువనేశ్వరమ్మ చేతుల మీద నిన్న రాష్ట్రంలో ప్రప్రథమంగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రజలు బాగుపడాలన్నా, రాష్ట్ర ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ఒక కంపెనీ రావాలన్నా, ఒక పెట్టుబడి రావాలన్నా ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమని నమ్మి రాష్ట్రంలో అత్యధిక సీట్లు ఇచ్చినటువంటి ప్రజలకు నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయమని, కార్యకర్తల్లో కొంచెం అయోమయం ఉంది, ఏదో జరిగిపోతుందని ఒక అపోహ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అనేది పునాదులతో పుట్టిన పార్టీ. తెలుగుదేశం పార్టీలో ఎవరైతే కష్టపడ్డారో, గత 5 సంవత్సరం నుంచి ఎవరైతే కేసులు కట్టించుకున్నారో, ఎవరైతే రోడ్ల మీద తిరిగినారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎవరు కూడా అపోహలు పోయి మాకు ఇబ్బందులు పడతామేమో అనుకుంటున్నారేమో, తెలుగుదేశం పార్టీలో అటువంటి పరిస్థితే లేదు. ఎందుకంటే అన్న తర్వాత మేము అందరం ఉన్నాం కాబట్టి మీ అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలియజేస్తున్నాం, ఎవరు కూడా భయపడొద్దు. తెలుగుదేశం పార్టీ అంటేనే, తెలుగుదేశం పసుపు కండవ అంటేనే అధికారులు కూడా భయపడే రోజులు వస్తాయి. కాబట్టి కాలర్ ఎగరేసుకొని మనం తిరగాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాన్ని తీసుకొని పోతాం. ఎందుకంటే సూపర్ 6 పథకంలో భాగంగా నెక్స్ట్ పథకం ఏదైనా ఉందంటే మహిళలకు బస్సు ఫ్రీ. దాన్ని ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే ఈ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మంత్రి కాబట్టి రాంప్రసాద్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఇంకా మంచిగా తీసుకుపోయి రాబో రోజుల్లో ఇంకా ఇప్పుడైతే ఏ విధంగా అయితే ప్రజలు తీర్పు ఇచ్చారో, 175, 175 అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, why not 175 అని. రేపు 220 సీట్లు కూడా మేము 220 సీట్లు పాగా వేసే విధంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.